హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ TET ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని మరి TET పరంగా థర్టీ గ్రాండ్ టెస్ట్లు, మరి ఆ సబ్ గ్రాండ్ టెస్ట్ల యొక్క ప్రాసెస్ ఏంటి, మరి ఏ విధంగా ప్రాసెస్ ఉంటుందని డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. అదే విధంగా మీ ఫ్రెండ్స్ కు షేర్ చేస్తారని ఆశిస్తున్నా. పాసిబిలిటీ అయితే మీ వాట్సాప్ స్టేటస్లలో మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ కి, మీకు తెలిసినటువంటి గ్రూప్స్ కి కూడా ఈ వీడియో షేర్ చేస్తారని ఆశిస్తున్నా. ఎవరైనా మన M V R free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మళ్ళీ లేట్ చేయకుండా ప్రాసెస్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఆల్రెడీ TET కు సంబంధించినటువంటి, DSCకి సంబంధించినటువంటి బ్యాచెస్ అయితే చాలా బ్యాచెస్ రన్ అవుతున్నాయి. ఎస్జిటి ఫుల్ కోర్స్ బేస్ చేసుకొని, సో క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్. సో నిన్నటికి ఆ బ్యాచెస్ అన్ని క్లోజ్ చేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా TET కి థర్టీ డేస్ సమయమే ఉంది కాబట్టి ఈ థర్టీ డేస్ చాలా చాలా కీలకము. మరి ఈ థర్టీ డేస్ చాలా కీలకమైనటువంటి సమయాన్ని ఏ విధంగా వినియోగించుకోవాలి, మీరు ఏ విధంగా రివిజన్ చేసుకోవాలి, TETలో మంచి స్కోర్ సాధించాలి అంటే ఈ థర్టీ డేస్ ప్రణాళిక ఏ విధంగా ఉండాలి అనేటువంటి ఆలోచన బేస్ చేసుకొని మీకు అతి తక్కువ అమౌంట్ తో మరి డైలీ ఏ ఎగ్జామ్స్ ఉంటాయి, మరి ఎన్ని మార్క్స్ ఉంటాయి, దాని యొక్క ప్రాసెస్ ఏంటి అని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, సో TETను బేస్ చేసుకొని TETను బేస్ చేసుకొని మాత్రమే చెప్తున్నాము. కేవలము త్రీ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. కేవలము త్రీ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. చాలా చాలా తక్కువ అమౌంట్. అది కూడా ప్రాసెస్ చాలా డెప్త్ గా ఉంటుంది. మీకు ప్రతిరోజు ప్రతిరోజు మనకు TETలో సిలబస్ అబ్జర్వ్ చేస్తే తెలుగు తెలుగు మెథడ్స్ బేస్ చేసుకొని twenty four plus six thirty marks ఉంటాయి. జనరల్ గా సిలబస్ బేస్ చేసుకొని. సైకాలజీ, పెడగాజీ, ఐసిటి బేస్ చేసుకొని ట్వంటీ ఫోర్ సైకాలజీ అయితే ట్వంటీ ఫోర్ ట్వంటీ త్రీ అలా ఉంటాయి. పెడగాజీ, ఐసిటి బేస్ చేసుకొని సిక్స్ are seven అంటే ఓవరాల్ గా థర్టీ మార్క్స్ ఉంటాయి. Next English English methods twenty four plus six thirty marks ఉంటాయి. Maths methods twenty four six sir twenty four content six methods. E V S science social twenty four content six methods. అంటే మనకు ట్రై మెథడ్స్ అనేది ఒకటి అంటుంది. మరి ట్రై మెథడ్స్ అంటే ఏంటని కూడా మీరు అడగచ్చు కాబట్టి నేను ఇక్కడ క్లియర్ గా రాశాను. మ్యాథ్స్ కు సంబంధించినటువంటి మెథడ్స్, సైన్స్ కు సంబంధించినటువంటి మెథడ్స్ మూడు మార్కులు, సోషల్ కు సంబంధించినటువంటి మెథడ్స్ మూడు మార్కులు. అంటే ఇక్కడ maths methods, science methods, social methods. అంటే మనకి ఇక్కడ త్రీ సబ్జెక్ట్స్ యొక్క మెథడ్స్ కలుస్తున్నాయి కాబట్టి ట్రై మెథడ్స్ అంటాం. ట్రై అంటే మూడు కదా, అంటే మూడు మెథడ్స్ కలిపి maths, science, social. Maths six marks ఉంటాయి, science three marks, social three marks. అంటే ఓవరాల్ గా ట్వెల్వ్ మార్క్స్. ఈ ట్వెల్వ్ మార్క్స్ కలిపి మనకి ఏమవుతుంది అంటే ట్రై మెథడ్స్ అంటాం. అది కొత్త సబ్జెక్ట్ ఏం కాదు, ఇక్కడ ఆడినటువంటి సబ్జెక్టే. సో ఇక్కడ మొత్తము వన్ ఫిఫ్టీ మార్క్స్ కి క్వశ్చన్ పేపర్ ఉంటుందని మనందరికీ తెలిసిందే.
బట్ మన ప్రాసెస్ ఈ థర్టీ సబ్ గ్రాండ్ టెస్ట్ యొక్క ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, మరి రిజల్ట్ కూడా ఉంటుందా, ఆ పేపర్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుందా అంటే ఎస్, రిజల్ట్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. డైలీ ఏ సబ్జెక్ట్స్ ఏంటి మొత్తం థర్టీ డేస్ ప్లానింగ్ క్లియర్ గా రాసాము, క్లియర్ గా ప్లానింగ్ కూడా నేను చేసుకున్నాను. మొత్తం థర్టీ డేస్ ఏ రోజు ఏ సబ్జెక్టు, ఏ సబ్జెక్ట్ అని లేదు, అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. అంటే Telugu, Telugu methods, English, psychology, pedagogy, అంటే ఓవరాల్ గా ప్రతి సబ్జెక్ట్ బేస్ చేసుకొని టెన్ మార్క్స్ ఉంటాయి. ఇది టెన్ మార్క్స్, ఇక్కడ టెన్ మార్క్స్, ఇక్కడ టెన్ మార్క్స్, ఇక్కడ టెన్ మార్క్స్, ఇక్కడ టెన్ మార్క్స్, అంటే ప్రతిరోజు డైలీ మీకు ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. అంటే ఇక్కడ మొత్తం సబ్జెక్ట్స్ ఉండవు. తెలుగు మీకు క్లియర్ గా అంటే I mean start చేసేటువంటి బ్యాచ్ సెప్టెంబర్ సెకండ్ కదా, ఆ సెప్టెంబర్ సెకండ్ న సెప్టెంబర్ సెకండ్ న ఎవరైతే అమౌంట్ పే చేస్తారో వాళ్ళకి తెలుగు ఏ టాపిక్ ఉంటుంది, తెలుగు మెథడ్స్ ఏ టాపిక్ ఉంటుంది, సైకాలజీలో ఏ టాపిక్స్ ఉంటాయి, దానికి సంబంధించినటువంటి పెడగాజీ కానీ ఐసీటీ కానీ ఏ టాపిక్ ఉంటుంది, ఇంగ్లీష్ ఏ టాపిక్స్ ఉంటాయి, మెథడ్స్ ఏ టాపిక్స్ ఉంటాయి, మ్యాథ్స్ పరంగా ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు, అదే విధంగా ఈవీఎస్ సైన్స్ సోషల్ పరంగా ఏ క్లాస్ ఉంటుంది, నెక్స్ట్ మ్యాథ్స్ అదే ప్రైమ్ మెథడ్స్ బేస్ చేసుకుని ఏ సబ్జెక్ట్ ఉంటుంది అనేది మీకు క్లియర్ గా సెప్టెంబర్ సెకండ్ న మీకు టెస్ట్ వన్ కింద అనౌన్స్ చేస్తాం. అలా మీకు ఏదైతే సబ్జెక్ట్ అనౌన్స్ చేశామో, మీకు సెప్టెంబర్ సెకండ్ ఏదైతే సబ్జెక్ట్ అనౌన్స్ చేశామో దాన్ని బేస్ చేసుకొని తెలుగు పరంగా పది మార్కులతో క్వశ్చన్ పేపర్ ఉంటుంది. అంటే ఇంకా మెయిన్ ఎగ్జామ్ పరంగా అంటే మీకు క్విక్ రివిజన్ పరంగా అంటే మీరు మొత్తం చదివితే వాటిలో పది మార్కులకు ఏ క్వశ్చన్ వస్తుందో తెలియదు, ఆ క్వశ్చన్ అడిగేటువంటి విధానం ఏ విధంగా ఉంటుంది, మీరు దాని యొక్క ఆన్సర్ చేసే విధంగా మీరు ఉండాలి. సో ఇలా మొత్తం ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. ఆ ఫిఫ్టీ మార్క్స్ అంటే మన పేమెంట్ గ్రూప్ లో ఎంతమంది అయితే జాయిన్ అవుతారో మార్నింగ్ షెడ్యూల్ ఇచ్చేస్తాము, మార్నింగ్ షెడ్యూల్ ఇచ్చేస్తాము, ఈవినింగ్ ఎగ్జామ్ పెడతాం. I mean evening five to seven మధ్యలో ఎగ్జామ్ పెట్టేస్తాం. బట్ ప్రతి ఒక్కరికి ఒక యూనిక్ పాస్కోడ్ ఇస్తాం కాబట్టి ఫస్ట్ రిజల్ట్ అనౌన్స్ చేసే వరకు రిజల్ట్ అనౌన్స్ చేసే వరకు ఒక అటెంప్ట్ మాత్రమే ఉంటుంది. అంటే ఫైవ్ టు సెవెన్ మేము ఎప్పుడైనా ఎగ్జామ్ పెట్టామనుకోండి, నైట్ ఎగ్జామ్ పెట్టామనుకోండి, for example five to seven మధ్యలో ఇచ్చామనుకోండి, నైన్ వరకు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఒక అటెంప్ట్ రాసుకోవచ్చు. అంటే రిజల్ట్ ఇచ్చేంత వరకు అనమాట. ఆ ఒక్క అటెంప్ట్ అయిపోయిన తర్వాత I mean nine తర్వాత ఎవరైతే ఎగ్జామ్స్ రాశారో వారిలో మనకు ర్యాంక్స్ ఏ విధంగా వచ్చాయనేది మీకు క్లియర్ గా అనౌన్స్ చేస్తాము. టాప్ ర్యాంక్స్ అంటే ఎంత స్కోర్ చేశారనేది అనౌన్స్ చేస్తాము. నెక్స్ట్ డే మళ్ళీ అది ఎప్పుడైనా రాసుకోవచ్చు, ఇంకా మీ ఇష్టం. అంటే ఇక్కడ ఆ రోజు మనం ఏదైతే ఎగ్జామ్ పెడుతున్నామో సెప్టెంబర్ సెకండ్ షెడ్యూల్ బేస్ చేసుకొని ఆ రోజు ఫైవ్కి ఎగ్జామ్ పెట్టామనుకోండి, ఫైవ్ టు నైన్ వరకు మాత్రము ఒక అటెంప్ట్ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఎక్కువసార్లు రాశారనుకోండి, ఫస్ట్ రాసి మళ్ళీ ఆన్సర్స్ చేసుకొని మళ్ళీ రాశారనుకోండి ఎక్కువ స్కోర్ వస్తుంది కదా, అప్పుడు మనకు క్లారిటీ ఉండదు ఎవరు బాగా చేస్తున్నారు అనేది. సో ఆ రోజు ఎవరైతే రాశారో ఆ రోజు ఒక అటెంప్టే కాబట్టి మీకు ఒకటి పాస్కోడ్ ఇస్తాం, యూనిక్ పాస్కోడ్ ఇస్తాం కాబట్టి ఒక అటెంప్ట్ మాత్రమే అటు ఆ పాస్కోడ్ తో ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ అటెంప్ట్ చేశారనుకోండి ఓపెన్ కాదు. మీకు రిజల్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఎగ్జామ్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా రాసుకునేటువంటి అవకాశం కల్పిస్తాం. మళ్ళీ మీరు మీరు మీ ఫ్రీ టైంలో మళ్ళీ మీరు రివిజన్ చేసుకోవాలనుకున్నా మళ్ళీ మీకు ఆ ఎగ్జామ్ రాసుకునేటువంటి అవకాశం అయితే మళ్ళీ కల్పిస్తాము. ఇది మన ప్రాసెస్.
సో మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయిన వారికి కానివ్వండి, ఆల్రెడీ కోచింగ్ వెళ్ళొచ్చిన వారికి కానివ్వండి, రివిజన్ చేసుకునే వారికి కానివ్వండి, ఈ ఎగ్జామ్స్ మీకు బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్, బాగా యూజ్ అవుతాయి. ఎందుకంటే అన్ని సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని ఇస్తున్నాం కాబట్టి అన్ని సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని డైలీ ఫిఫ్టీ మార్క్స్, అది కూడా మీరు ఆ ఇన్ టైంలో రాసే విధంగా. నెక్స్ట్ ఇక్కడ నేను చెప్పాను కదా, ఆ పేపర్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. మీరు ఆ రోజు ఫిఫ్టీ మార్క్స్ అయిపోయింది, సో నేను రిజల్ట్ అనౌన్స్ చేశాను, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అనుకోండి, డౌట్స్ ఉన్నాయనుకోండి, దానికి సంబంధించినటువంటి ఆ ఫిఫ్టీ క్వశ్చన్స్ బేస్ చేసుకొని పేపర్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఆ ఎక్స్ప్లెనేషన్ పేమెంట్ వాళ్ళకు క్లియర్గా క్లియర్గా ఆ పేపర్ ఎక్స్ప్లెనేషన్ వరకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీకు ఎగ్జామ్స్తో పాటు దానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది అనేది మాత్రం ఇక్కడ క్లియర్గా చెప్పగలను. ఇలా మొత్తము థర్టీ డేస్కి, I mean thirty days September second నుంచి సెప్టెంబర్ సెకండ్ షెడ్యూల్ చేస్తాం. Next again September third September third మళ్ళీ కంటిన్యూషన్ లో తెలుగు తెలుగు మెథడ్స్ సంబంధించినటువంటి ఏ టాపిక్ ఉంటుంది, సైకాలజీ పెడగాలజీ బేస్ చేసుకుని ఏ టాపిక్ ఉంటుంది అనేది క్లియర్ గా పేమెంట్ వాళ్ళకు మాత్రమే అనౌన్స్ చేస్తాము. మిగతా వారికి ఎవరికి అనౌన్స్ చేయడం అయితే జరగదు, ముందే చెప్తున్నాము. సో ఇక్కడ మళ్ళీ ఆ షెడ్యూల్ యూట్యూబ్ లో పెట్టడము అలా ఏమీ ఉండదు, ఓన్లీ పేమెంట్ వాళ్ళకు మాత్రమే ఉంటుంది. ఆ ఎక్స్ప్లెనేషన్ కూడా, అంటే ఆ పేపర్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఓన్లీ పేమెంట్ వాళ్ళకు మాత్రమే ఉంటుంది. క్లియర్ గా అయితే చెప్పగలను, మీకు క్లియర్ గా ప్రాసెస్ అర్థమై ఉంటుంది. సో సెప్టెంబర్ సెకండ్ న మీకు ఏది ఏ సిలబస్ అనేది క్లియర్ గా సిలబస్ ఇస్తాము, మార్నింగ్ సిలబస్ ఇస్తాము. Next evening five to seven మధ్యలో ఎగ్జామ్ కండక్ట్ చేస్తాము. మీకు నైన్ వరకు ఒక అటెంప్ట్ ఫ్రీ, ఒక అటెంప్ట్ రాసుకునే వరకు అవకాశం ఇస్తాము. రిజల్ట్ ఇచ్చిన తర్వాత రిజల్ట్ ఇచ్చిన తర్వాత ఆ ఎగ్జామ్ మళ్ళీ రాసుకునేటువంటి అవకాశాలు కూడా కల్పిస్తాము. ఆ పేపర్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. సో ఇంత మంచి అవకాశము మిస్ చేసుకోవద్దు. అది కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాం, త్రీ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు నాకు మెసేజ్ చేయాలి అనుకుంటే WhatsApp message eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్. ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. లేదా డైరెక్ట్ గా జాయిన్ కావాలి అనుకుంటే PhonePe or Google Pay number eight zero seven four పక్కన రాసుకోండి ఫ్రెండ్స్, విల్లింగ్ ఉన్న వాళ్ళు eight zero seven four one double seven three double two P Lakshmidevi అని వస్తుంది. ఈ నెంబర్ కి పే చేసిన తర్వాత ఇక్కడ ఇచ్చాను కదా నా వాట్సాప్ నెంబర్, నా వాట్సాప్ నెంబర్ కి ఈ నెంబర్ కి స్క్రీన్ షాట్ పంపొద్దు ఫ్రెండ్స్. ఇది just PhonePe or Google Pay number మాత్రమే. పి లక్ష్మీదేవి ఈ నెంబర్ కి పే చేసిన తర్వాత దాన్ని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్ తో పాటు మీ పేరు, మీ జిల్లా పంపించండి. సెప్టెంబర్ సెకండ్ నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఈ రోజు రేపు మాత్రమే అడ్మిషన్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఆదివారం అంటే ఇక్కడ మీకు ఈ రోజు థర్టీ ఫస్ట్ కదా, ఈ రోజు నెక్స్ట్ సెప్టెంబర్ ఫస్ట్ అంటే సండే, రేపు సెప్టెంబర్ సెకండ్ నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఈ రెండు రోజుల్లో మాత్రమే కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. మంచి ఆపర్చునిటీ. మన క్వశ్చన్ పేపర్స్ కూడా చాలా స్టాండర్డ్ గా ఉంటాయి. I mean basic knowledge నుంచి అంటే TET పరంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ థర్టీ ఎగ్జామ్స్ రాస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు TETలో మంచి స్కోర్ అయితే సాధించగలరు అని మాత్రము నేను భరోసా అయితే ఇవ్వగలను. పేపర్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే యూస్ఫుల్ అవుతుంది. ఆలస్యం చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఎప్పుడైనా నెంబర్ పే చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ మీ పేరు మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తాం. ఎనీహౌ మీరు జాయిన్ అయినా జాయిన్ కాకపోయినా కానీ ఈ థర్టీ డేస్ మాత్రము ఒక కాన్సన్ట్రేషన్తో మంచి అంది థర్టీ డేస్ మాత్రము ఒక మంచి ప్లానింగ్తో కసిగా ప్రిపేర్ అవ్వండి. TETలో పాసిబిలిటీ ఉన్నంత వరకు స్కోర్ పెంచుకోనికి ట్రై చేయండి. ఈ TET స్కోరే మీకు తర్వాత DSCకి హండ్రెడ్ పర్సెంట్ అయితే యూజ్ అవుతాయి. Wish you all the best. Thank you.